ఈ రోజుల్లో ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క ఔన్నత్యం తెలుసుకోవటానికి అవసరమైనటువంటి వాక్యమును ఈరోజు నేను మీ ముందు పంచబోతున్నాను. కనుక ప్రభు అయిన యేసు ప్రభు మన మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని ఆరాధించటానికి ఈ వాక్యము ఈరోజు తగినది కనుక మీ ముందు నేను దీన్ని చదవాలని ఆశపడుతున్నాను. మనందరం కలిసి చదువుకోవాలి అని ఆశపడుతున్నాను. ఏడో వచనం నుంచి పద్నాలుగో వచనం వరకు. ఒకటి, రెండు, మూడు. ఆయన వచ్చి సింహాసనమునందు ఆసీనుడైయుండు వాని కుడి చేతితో నుండి ఆ గ్రంథమును తీసుకొనెను. ఆయన దానిని తీసుకున్నప్పుడు ఆ నలుగురు జీవులను వీణలను ధూప ద్రవ్యములతో నిండిన సువర్ణ పాత్రలను పట్టుకొని ఉన్న ఆ ఇరువది నలుగురు పెద్దలను ఆ గొర్రెపిల్ల ఎదుట సాగిలపడిరి. ఈ పాత్రలు పరిశుద్ధుల ప్రార్థనలు. ఆ పెద్దలు, నీవు ఆ గ్రంథమును తీసుకొని దాని ముద్రలను విప్పుటకు యోగ్యుడవు. నీవు వధింపబడిన వాడవై నీ రక్తమిచ్చి ప్రతి వంశములోనూ ఆయా భాషలు మాట్లాడు వారిలోను ప్రతి ప్రజలలోను ప్రతి జనములోను దేవుని కొరకు మనుష్యులను కొని మా దేవునికి వారిని ఒక రాజ్యముగా యాజకులనుగా చేసితివి గనుక వారు భూలోకమందు ఏలుదురని క్రొత్త పాట పాడుదురు. మరియు నేను చూడగా సింహాసనమును జీవులను పెద్దలను ఆవరించి ఉన్న అనేక దూతల స్వరము వినబడెను. వారి లెక్క కోట్ల కొలదిగా ఉండెను. వారు వధింపబడిన గొర్రెపిల్ల శక్తియు ఐశ్వర్యమును జ్ఞానమును బలమును ఘనతయు మహిమయు స్తోత్రమును పొందనర్హుడని గొప్ప స్వరముతో చెప్పుచుండిరి. అంతటా పరలోకమందును భూలోకమందును భూమి క్రిందను సముద్రములోను ఉన్న ప్రతి సృష్టము అనగా వాటిలోనున్న సర్వమును సింహాసనాసీనుడై ఉన్న వానికిని గొర్రెపిల్లకును స్తోత్రము అని గట్టిగా చెప్పాలి. అప్పుడు ఆ నాలుగు జీవులు ఆమేన్ అని చెప్పగా ఆ పెద్దలు సాగిలపడి నమస్కారము చేసిరి. ప్రభువా, నీకు స్తోత్రము నాయన. ఈ సాయంకాల సమయంలో మీ ఎదుట సాగిలపడి మేము మా ఆత్మలో ఆనందిస్తూ స్తుతిస్తున్నాం. గొర్రెపిల్లగా మా కొరకు నువ్వు చేసినటువంటి ఆ స్తుతి యాగము, బలి యాగము, మా పాప పరిహారార్థమై నువ్వు చేసినటువంటి ఆ యాగాన్ని జ్ఞాపకం చేసుకుంటూ నిన్ను స్తుతించి ఆరాధిస్తున్నాం. ప్రభా, నీకు మా జీవితాలలో మా హృదయాలలో పెద్దపీట వేస్తున్నాం. నీవు మా దేవుడవని ఒప్పుకుంటున్నాం.
సింహాసనాసీనుడైన వానితో సహా కూర్చున్నటువంటి గొర్రెపిల్లవైన దేవా, నీకు స్తోత్రములు చెల్లిస్తూ ఈ సాయంకాలము నీ ఔన్నత్యాన్ని, నీ దేవత్వాన్ని జ్ఞాపకం చేసుకుంటూ నిన్ను స్తుతించే భాగ్యాన్ని మాకిచ్చినందుకు మీకే వేలాది లెక్కలేనటువంటి స్తోత్రములు చెల్లిస్తూ ఈ స్తుతి ఆరాధనను యేసు ప్రభువు నామమున సమర్పిస్తున్నాము తండ్రి, ఆమెన్. దయచేసి కూర్చోండి. ఎందుకని ఈరోజు ఈ వాక్య భాగాన్ని మీతో చదివించాను అంటే, యేసు ప్రభువు మాత్రమే నిజమైన దేవుడు అని దేవుని వాక్యం చెబుతా ఉంది. యేసు ప్రభువు మాత్రమే అన్ని భాషలు, అన్ని జాతులు, అన్ని రకాల ప్రజల పైన ఆయన ప్రభువై ఉన్నాడు అని దేవుని వాక్యం ప్రకటిస్తా ఉంది. దేవుని వాక్యము ఇంతవరకు ఆజాద్ చెప్పినట్లుగా ఆయన అంటే పద్నాలుగవ అధ్యాయంలో యేసు నేనే మార్గమును సత్యమును జీవమును అని చాటుకున్నాడు. ఎందుకు ఆయనే సత్యము, ఎందుకు ఆయనే మార్గము, ఎందుకు ఆయనే జీవము అన్నటువంటి ప్రశ్నను గనక మనం వేసుకుంటే దేవుని వాక్యంలో నుండి మనకు సమాధానాలు దొరుకుతాయి. దేవుని వాక్యంలో దేవుని వాక్యంలో గనక మనము పటిష్టంగా లేకపోతే, దేవుని వాక్యంలో గనక మనము బలంగా నాటుకొని ఉండకపోతే, చుట్టూ వచ్చే చిన్న చిన్న అలలకు, చిన్న చిన్న గాలులకు చెదరగొట్టే పొట్టులాగా ఎగిరిపోయే క్రైస్తవ్యంలో మనం ఉంటాం. అనుభవాలు ఎంత ప్రాముఖ్యమో నిన్న మనం చూసుకున్నాం. కానీ అనుభవాల కంటే కూడా ప్రాముఖ్యం దేవుని వాక్యం అని చూసుకున్నాం. మొదట దేవుని వాక్యము అనేటటువంటి ఒక పునాదిని మనము నిన్న రోజు సాయంత్రం వేసుకున్నాం. అంటే మనకు ప్రతి ప్రశ్నకు సమాధానం కావాలన్నా, మన జీవితానికి జీవన శైలికి ఆధారం ఏదైనా ఉంది అన్నా అది కేవలం దేవుని వాక్యం మాత్రమే అన్న విషయాన్ని మనం చూసుకున్నాం. ఇప్పుడు ఆ దేవుని వాక్యము యేసు ప్రభు గురించి ఏమని సెలవిస్తా ఉంది అన్న విషయాన్ని మనం చూసుకుందాం. చాలాసార్లు మనము యేసు ప్రభువు అనగానే దేవుడు అని చెప్పేస్తూ ఉంటాం. కానీ ఎందుకు దేవుడు అని ప్రశ్నిస్తే దేవుని వాక్యంలో ఉన్నటువంటి లోతులు తెలియకపోతే, దేవుని వాక్యంలో ఉన్నటువంటి సత్యాలు స్పష్టంగా అర్థం కాకపోతే మనము కన్ఫ్యూజన్లో ఉండే అవకాశం ఉంది, మన తోటి వారిని కూడా కన్ఫ్యూజన్లో ఉంచేసే అవకాశం ఉంది. కాబట్టి యేసు ప్రభువు యొక్క దేవత్వాన్ని, యేసు ప్రభువు మాత్రమే ఎందుకు రక్షకుడు, క్రైస్ట్ అలోన్. నిన్న మనం ఏం చూసాం? సోలా స్క్రిప్చురా అన్న పదం చూసాం, అంటే లేఖనములు మాత్రమే అన్న విషయం చూసాం. ఈరోజు మనము సోలాస్ క్రిస్తోస్ అన్న మాటను చూస్తాం, అంటే కేవలము క్రీస్తు అన్న విషయాన్ని మనం చూస్తాం.
కేవలము క్రీస్తు, క్రీస్తు తప్ప వేరే మార్గం లేదు, క్రీస్తు తప్ప వేరే సత్యము లేదు, క్రీస్తు తప్ప వేరే జీవము మానవులకు లేదు అన్న విషయాన్ని ఈరోజు మనం చూస్తాం. ఎందుకని యేసు మాత్రమే మార్గము, ఎందుకు దేవుని వాక్యము అలా చెబుతా ఉంది అన్న విషయాన్ని మనం చూసుకునే పందాలో ఆ మార్గంలో ఇంకొన్ని విషయాలు యేసు క్రీస్తు మాత్రమే ఏమై ఉన్నాడో ఆ విషయాలు మనం చూస్తాం. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము పది నుంచి పన్నెండు వచనాలు. నిన్న నేను నిద్రపోయి లేచి వచ్చాను కాబట్టి చాలా ఎనర్జీతో ఉండి దాదాపు గంట పది నిమిషాలు మాట్లాడాను. ఈరోజు నలభై ఐదు నిమిషాల్లో ముగిస్తాను. తొమ్మిదిన్నరకు మిమ్మల్ని వదిలేస్తాను. కానీ మీరు ఒక మీరు నాకు ఒక వాగ్దానం చేయాలి. ఏంటి అంటే తొమ్మిదిన్నర వరకు ఆ సమయాన్ని మీరు నాకే ఇవ్వాలి, ఇంకెక్కడ ఇవ్వకూడదు. మీరు అమెరికాకి వెళ్ళకండి. మీ మనసుల్లో మీ ఇల్లు బాగానే ఉంటాయి, మీ ఇంట్లో పశువులు, మీ ఇంట్లో ప్రజలు, మీ వస్తువులు ఎవ్వరూ దొంగలు ఎత్తుకొని పోరు. దయచేసి మీ హృదయాలను, మీ మనసులను ఇక్కడ మాత్రమే ఉంచండి. అప్పుడు నలభై ఐదు నిమిషాల్లో నేను కట్టే కొట్టే తెచ్చే అన్నట్లు ముగించేస్తాను. ఓకేనా? రైట్. నేను ఆజాద్ కూడా చెప్పించాను, నైన్ థర్టీ అవ్వంగానే చేయి చూపించు, ఆపేస్తానని చెప్పాను. Okay, right. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయం పది నుంచి పన్నెండు వరకు. దేవుడు నాకు అనుగ్రహించిన కృప చొప్పున నేను నేర్పరి అయిన శిల్పకారుని వలె పునాది వేసి తిని, మరి ఒకడు దాని మీద కట్టుచున్నాడు. ప్రతివాడు దాని మీద ఎలాగు కట్టుచున్నాడో జాగ్రత్తగా చూసుకునవలెను. వేయబడినది తప్ప మరి యొక్క పునాది ఎవడునూ వేయలేడు. ఈ పునాది యేసు క్రీస్తే. మనము విశ్వాసము అన్నటువంటి మన పునాది, మన జీవితాలకు నిత్య జీవము అన్నటువంటి పునాది, మన జీవితాలకు నూతనమైనటువంటి జీవము అన్న పునాది, మన జీవితాలకు మనం ఇంతవరకు చదివిన వాక్యం ఏదైతే చదివామో, గొర్రెపిల్లకు సింహాసనాసీనుడై ఉన్నటువంటి వాడి ఎదుట మనము నిలబడి ఆ కోటాను కోట్ల ప్రజలలో మనము కూడా ఉండి ఆయనకు స్తోత్రం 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 అని చెప్పాలి అంటే ఈ పునాది మీద మనం ఇల్లు కట్టుకోవాలి. ఈ పునాది మీద మన జీవితాలు కట్టుకోవాలి. హల్లెలూయా. దేవునికి స్తోత్రం చెప్పండి. యేసు ప్రభువు గనక పునాదిగా లేకుండా మీ విశ్వాసం ఉంటే కేవలము ఆయన ఇచ్చే అభిషేకం, కేవలము ఆయన ఇచ్చే తావీజులు, కేవలము ఆయన ఇచ్చే స్వస్థతలు, కేవలము ఆయన ఇచ్చే ఆశీర్వాదాలపైన మీ ఇల్లు కట్టుకొని ఉంటే, మీ విశ్వాసం కట్టుకొని ఉంటే, ఒకరోజు గాలి వస్తుంది, ఒకరోజు ఒకరోజు తుఫాన్ వస్తుంది, చెల్లా చెదరై పోతారు.
అంటే ఏం చెప్తున్నానంటే దుంపనాశనం అవుతారని చెప్తున్నాను. బేసిక్గా యేసు క్రీస్తు అనే బండ పైన, ఆ పునాది పైన గనక మీ విశ్వాసపు ఇల్లు కట్టుకొనకుండా ఉంటే, మీ విశ్వాస జీవితము యేసు క్రీస్తు అన్నటువంటి వ్యక్తి పైన కాకుండా ఆయన ఇచ్చే కొన్ని ఆయన ఇచ్చే కొన్ని ఆశీర్వాదాల పైన గనక మీరు కట్టుకుంటే మనకంటే దరిద్రమైన క్రైస్తవ జీవితం ఇంకొకడు జీవించట్లేదు. ఆశీర్వాదాలు ఇచ్చేవాడిని వదిలిపెట్టి ఆశీర్వాదాల వెనుక పరిగెట్టే క్రైస్తవ్యము అస్సలు క్రైస్తవ్యం కానే కాదు. జాగ్రత్త పడాలి. ఆశీర్వాదాలు ఇచ్చేవాడు దేవుడు కానీ ఆశీర్వాదాలు దేవుడు కాదు. ఆయన షడ్రక్ మేషక్ అబేద్నెగోలను ఒకసారి జ్ఞాపకం చేసుకుంటే వాళ్ళు ఏమన్నారు? మా దేవుడు మమ్మల్ని రక్షించే సమర్థుడు, ఆయన ఆశీర్వదించగలడు. ఒకవేళ ఆయన ఆశీర్వదించకపోయినా పర్వాలేదు. అది మన క్రైస్తవ వైఖరి అయి ఉండాలి. సాలలో సాలలో పశువులు ఉన్నా లేకపోయినా, అంజూరపు చెట్లు ఫలించినా ఫలించకపోయినా యెహోవాయందు నేను ఆనందించుచున్నాను. ఇది మన వైఖరి అయి ఉండాలి. అలాగని చెప్పి ఆయన మనకు ఇవ్వకుండా ఉంటాడా? మానవ మాత్రమే మనమే మన పిల్లలకు వాళ్ళు రొట్టె అడిగితే ఏమిస్తాం? రాయిస్తామా? రొట్టె ఇస్తాం. చేప అడిగితే కప్పలో పాములో ఇస్తామా? చేపల ఇస్తాం. అలాంటిది మన ప్రభువు మహాదేవుడు, ఆయన మనకు కావలసింది ఇవ్వకుండా ఉంటాడా అని దేవుని వాక్యం మనల్ని ప్రశ్నిస్తా ఉంది. రెండో మాట, మొదటి మాట the only foundation, కేవలము యేసుక్రీస్తు మాత్రమే మన విశ్వాసానికి పునాది అయి ఉండాలి. రెండవది ఒకసారి చూడండి, మీరందరూ ఇశ్రాయేలు ప్రజలందరూ తెలుసుకోవాల్సిందేమనగా మీరు సిలువ వేసినట్టు, అపొస్తలుల కార్యం నుంచి చదువుతున్నాను, మీరు సిలువ వేసినట్టు మృతులలో నుండి దేవుడు లేపినట్టు నజరేయుడైన యేసు క్రీస్తు నామముననే వీడు స్వస్థత పొంది మీ ఎదుట నిలుచుచున్నాడు. ఇల్లు కట్టువారెవరైనా మీరు తృణీకరించు రాయి అయిన ఆ రాయి మూలకు తలరాయి ఆయను, మరి ఎవని వలనను రక్షణ కలుగదు. ఈ నామముననే మనకు రక్షణ పొందవలను గాని ఆకాశము క్రింద మనుషులలో ఇవ్వబడిన మరి ఏ నామమందును రక్షణ పొందలేము అనెను. రెండవ మాట, కేవలము యేసు క్రీస్తు అన్నటువంటి నామములోనే రక్షణ ఉంది. కేవలము యేసు క్రీస్తు అన్నటువంటి మాటలోనే మోక్షం ఉంది. కేవలము యేసుక్రీస్తు అన్నటువంటి మాటలోనే, ఆ నామములోనే మనకు నిర్వాణము అన్న, నిర్వాణమన్నా, మోక్షమన్నా, రక్షణన్నా, పరలోకమన్నా, నిత్య జీవమన్నా, ఏదైనా అనుకోండి, దానికి ఏదైనా పేరు పెట్టండి, చివరికి యేసు క్రీస్తు అన్నటువంటి నామములో మాత్రమే అది సాధ్యం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎందుకు యేసు క్రీస్తు అన్నది మనకు మనము ఆలోచించాలి. దేవుని వాక్యము చెప్పేదాన్ని మనము తూచా తప్పకుండా తీసుకుంటాం. అదే ఫౌండేషన్, అదే అదే పునాది నిన్న మనం వేసుకున్నాం. ఆ పునాది ఆధారంగా no other name, there is no other name on the face of the earth. ఈ భూలోకం పైన కానీ మరి పరలోకంలో కానీ ఇంకా ఏ లోకంలో కూడా యేసు క్రీస్తు అన్న పేరు తప్ప, ఆ నామము తప్ప ఇంకా ఏ నామములోనూ మనకు రక్షణ లేదు. ఏ నామమునకు అంత ఘనత దేవుడు ఇవ్వలేదు. యోహాను సువార్త పద్నాలుగవ అధ్యాయం, తండ్రి యందు నేనును నా యందు తండ్రియు ఉన్నామని నమ్ముడి, లేదా ఈ క్రియల నిమిత్తమై నన్ను నమ్ముడి. నేను తండ్రి యొద్దకు వెళ్ళుచున్నాను గనుక నేను చేయు క్రియలు నా యందు విశ్వాసముంచు వాడును చేయును, వాటికంటే మరి గొప్పవి అతడు చేయునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. మీరు నా నామమందు దేనిని అడుగురో తండ్రి కుమారుని యందు మహిమపరచబడుటకై దానిని చేతును. నా నామమున మీరు నన్నేమి అడిగినను నేను చేస్తాను. ఈ మధ్యకాలంలో కొన్ని సమస్యలు వస్తున్నాయి. కొంతమంది తొడలు కొట్టే వాళ్ళు ఏం చేస్తూ ఉంటారంటే, యేసు ప్రభువు చిన్న దేవుడు, ఆయన తండ్రి పెద్ద దేవుడు, కాబట్టి యేసు ప్రభు నామంలో అంటే ఉదాహరణకు టు the Jehovah అని రాయాలి, ఆ తర్వాత మనకు కావాల్సిన ప్రార్థన అంతా రాయాలి, లాస్ట్లో in the name of Jesus అన్నప్పుడు యేసు ప్రభు సైన్ పెడతాడు, అప్పుడు మన ప్రార్థనలు స్వీకరించబడతాయి అంటూ వచ్చి రాని బైబిల్ తీసుకుని వచ్చి రాని మాటలతో ప్రజలను మభ్యపెడుతూ ఉంటారు. ప్రజలను మభ్యపెడుతూ ఉంటారు. మనం కూడా ప్రార్థన చేసేటప్పుడు, ఆరాధన చేసేటప్పుడు, ఏదైనా చేసేటప్పుడు ఏసునామంలో ఏసునామంలో అంటూ ఉంటాం. అంటే బేసిక్గా ఇది అదొక ఫ్యాషన్ అయిపోయింది. ప్రార్థన అయిపోయింది అని చెప్పడం కోసం ఏసునామం అనాలన్నమాట. ఏసునామంలో అనగానే అందరూ ఆమేన్ అంటారు. అది ప్రార్థన అయిపోయింది అని చెప్పడం కోసం ఒక సూచనగా మార్చేసాం దాన్ని. కానీ నిజానికి యేసు నామములో అంటే ప్రార్థన అయిపోయినందుకున్న సూచన కాదు. యేసు నామములో అంటే మనకు యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయం పన్నెండో వచనంలో చెప్పినట్లుగా, మీరు నాయందు విశ్వాసముంచినట్లుగా మీరు నా నామమున దేనిని అడుగుదురో, అంటే నేనిచ్చినటువంటి నేనేసినటువంటి పునాది మీద నిలబడి నేను చెప్పినటువంటి నా నామము దేంట్లో అయితే రక్షణ ఉందో ఆ నామాన్ని నమ్ముకుని దేన్ని అయితే ప్రభువుగా మీరు స్వీకరించారో ఆ అధికారము క్రిందికి వచ్చి మీరు అడిగితే, ఎవరిని అడిగితే, మీరు నా నామమున నన్నేమి అడిగినా నేను చేస్తాను అని ఎవరంటున్నారు? మన ప్రభు అయిన యేసు అడుగు అంటున్నాడు. మన ప్రభు అయిన యేసు, మీరు తండ్రిని అడిగితే తండ్రి నన్ను మీరు ప్రేమిస్తున్నారు కాబట్టి, నా మీద విశ్వాసం ఉంచుతున్నారు కాబట్టి ఆయన చేస్తాడు అని ఎలా చెప్పాడో అదే మాటను మీరు నన్ను నా నామమున ఏమడిగినా నేను చేస్తాను అంటున్నాడు. అంటే ఇప్పుడు టు జీసస్ అని రాసి కింద జీసస్ నేమ్ అని పెట్టాలా? ఇల్లాజికల్ థింకింగ్, ఏమాత్రము తర్కము లేని మాటలవి.
యేసు నామములో అంటే అర్థం ఏమిటంటే యేసు ఇచ్చినటువంటి అధికారంలో. యేసు నామములో అంటే అర్థం ఏమిటంటే we identify with this person. క్రీస్తు అన్నటువంటి వ్యక్తితో మా గుర్తింపు ఉంది. We submit to his will. ఆయన చిత్తము క్రింద మేము బ్రతకాలి అని ఆశపడుతున్నాం. మేము ఆయన నామము అన్న ఆయన అధికారము క్రింద మేము ప్రార్థన చేస్తున్నాం. We represent him as our king. మేము ఆయన మా అధికారి, ఆయన మా రాజు అన్నటువంటి రాచరికం క్రింద ఆయన అంబాసిడర్స్గా లేకపోతే ఆయన యొక్క రాజదూతలుగా మేము ఆయనను ఏం చేస్తున్నాం? రిప్రజెంట్ చేస్తున్నాం. మేము ఆయన ప్రతినిధులుగా అడుగుతున్నాం. ఈరోజు భారతదేశ ప్రతినిధిగా మరి ఎవరు వెళ్తారు? ఉదాహరణకు నరేంద్ర మోదీ గారు వెళ్ళారనుకోండి, ఎక్కడికి? యునైటెడ్ నేషన్స్ అనే ఆ గ్యాదరింగ్కి నరేంద్ర మోదీ గారు కాదు, మొన్న సుష్మా స్వరాజ్ గారు వెళ్ళారు. సుష్మా స్వరాజ్ గారు ఏం మాట్లాడినా కానీ భారతదేశపు నామమున మాట్లాడుతుంది, అవునా కాదా? In the name of the government of India, in the name of the Republic of India అంటే ఎవరికి రిప్రజెంటేటివ్ ఆమె? నూట ఇరవై కోట్ల మందికి రిప్రజెంటేటివ్. అలాగే మనం కూడా in the name of Jesus అంటే నేను ఎవరి ప్రతినిధిని? యేసు ప్రభువు ప్రతినిధిని. ఆ అధికారంతో మాట్లాడాలి అని యేసు ప్రభు చెప్తున్నాడు. అంతేగాని ప్రార్థన అయిపోయింది అని చెప్పడం కోసం లాస్ట్లో యేసు ప్రభు నామంలో అని అనే ఆ సంస్కృతి మనకు నేర్పించలేదు ప్రభు. ఓకే, నిజానికి గనక మీరు నూతన నిబంధన గ్రంథం చూస్తే ఎక్కడ కూడా ఏ భక్తుడు కూడా యేసునామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి అని ప్రార్థన చేయలేదు. చూపించండి, చూపించండి ఉంటే ఎక్కడ ఉండదు. యేసునామంలో ప్రార్థించడం అంటే యేసు ఇచ్చినటువంటి అధికారంలో, యేసును మేము ప్రా యేసు యొక్క ప్రాతినిధ్యంలో, యేసు యొక్క చిత్తము క్రింద ఆయన మనసును ఎరిగి ఆయన బంట్లుగా, ఆయన దాసులుగా అన్నటువంటి అర్థం వస్తుంది. ఆయన మాకు రక్షణ అనే శిరస్త్రాణముగా ఉంటే ఆయన ఇచ్చినటువంటి ఆత్మలో ఈ అన్ని మీనింగ్స్, ఆయన వేసినటువంటి పునాది పైన ఆయన నామమును అంటే అర్థం అది. అందుకే ఈ మధ్య కొంతమంది యేసునామం బాప్తిసం అనే వాళ్ళు వస్తూ ఉంటారు. అంటే బేసిక్గా నువ్వు ఎలా మునిగావయ్యా? తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామంలో మునిగావా? అయితే నీ చెల్లదు అంటారు. వాళ్ళే దొంగ నోటు, వాళ్ళు వచ్చి మనల్ని చెల్లకపోవడం ఏంటి? వాళ్ళకి అర్థం కాక దేవుని వాక్యంలో యేసు నామము అంటే ఏంటో వెర్రి వాగుడు వాగుతారు. యేసు నామములో బాప్తిసం ఇవ్వటం అంటే అర్థం ఏమిటంటే యేసు ఇచ్చిన అధికారముతో యేసు యొక్క చిత్తానికి మా చిత్తాలను మేము తల వంచుకుని యేసు చేసిన యేసు యొక్క ప్రతినిధులుగా మేము చేస్తున్నాం. ఆయన ప్రకటించినటువంటి సువార్తను మేము ప్రకటిస్తున్నాం. ఆయన ఇవ్వమన్నటువంటి బాప్తిసాన్ని మేము ఇస్తున్నాం. ఏ బాప్తిసం ఇవ్వమన్నాడు ఆయన?
Go ye into the into all the nations and baptize them in the name of the Father and the Son and the Holy Spirit. మీరు సర్వసృష్టికి వెళ్ళి సువార్తను ప్రకటించండి, తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామములో బాప్తీసం ఇవ్వండి. ఇంత చిన్న విషయాన్ని ఇంత చిన్న విషయాన్ని కూడా అర్థం చేసుకోలేని వాళ్ళు ఈరోజు యేసు ప్రభువు చిన్న దేవుడిగా చిత్రీకరిస్తే మనోళ్ళు సంకలో బైబిల్ ఎట్టేసుకుని వాళ్ళు వెనకలు వెళ్ళిపోయి క్రీస్తు అన్నటువంటి బండను విడిచిపెడుతున్నారు. ఏ బండ అయితే మొదటి కొరింథీయులకు రాసిన పత్రికలో ఉన్నట్లుగా ఐగుప్తు దేశం నుంచి ఇశ్రాయేలీలను దేవుడు తీసుకుని వచ్చే సమయంలో వారి వెంట నడిచి వారికి బండ నుంచి నీళ్లిచ్చిందో ఆ బండ ఇంకెవరో కాదు క్రీస్తే అని పౌలు ప్రకటిస్తూ ఉంటే, ఆ బండ జీవ జలముల ఊట ఇచ్చే బండను విడిచిపెట్టి ఎవరో కొన్ని మాటలు చెప్తూ ఉంటే వెళ్ళిపోయే సంఘంలో మనం ఉంటే జాగ్రత్తగా ఆలోచించాలి. ఆయన నామము అంటే it is what that person stands for. ఆయన ఏమై ఉన్నాడో అది గుర్తించటానికి వాడేటటువంటి ఒక పదము ఆ పేరు. The substance of his character అంటే ఆయనకున్నటువంటి గుణ లక్షణాల సారాంశము యేసు నామములో. అంటే యేసు నామములో నేను నీకు బాప్తిసం ఇస్తున్నాను, యేసు నామములో నీకు రక్షణ కలుగునుగాక, యేసు నామములో నీకు స్వస్థత కలుగునుగాక అంటే అర్థం ఏమిటంటే యేసు ఇచ్చిన అధికారాన్ని మనం చాటి చెప్పటం, యేసు ఇచ్చినటువంటి ఆ మానసిక స్థైర్యము, యేసు ఇచ్చినటువంటి సామాజిక స్థాయి, యేసు తన రిప్రజెంటేటివ్గా తన ప్రతినిధిగా మనకిచ్చినటువంటి అధికారాన్ని చాటటం, దాన్ని సువార్త ప్రకటించటం అంటారు. మూడు విషయాలు మనం చూసాం. నాలుగో విషయం, యేసు he is the only begotten son of God, unique son of God. మీరు నేను కూడా దేవునికి పిల్లలమే. ఎందరాయనను అను ఎందరాయనను అంగీకరించిరో వారందరికీ దేవుని పిల్లలగుటకు అధికారము ఇవ్వబడెను. యోహాను సువార్త మొదటి అధ్యాయం. కానీ మనము ఎలాంటి పిల్లలము అంటే ఆయన కుటుంబములోనికి దత్తత తీసుకున్న వారము, ఆయన కుటుంబములోనికి మనము స్వీకరించబడిన వాళ్ళము. ఎలా స్వీకరించబడ్డాము అంటే ఒక్కగానొక్క కుమారుడైన unique son of God, the only begotten son of God అయినటువంటి యేసు క్రీస్తు యొక్క రక్తము క్రింద ఆయన వేసినటువంటి పునాది పైన ఆయన ఇచ్చినటువంటి రక్షణ కారణంగా ఆయన నామములో మనము కుమారత్వాన్ని పొందాం. ఆయన లాంటి కుమారులు కాదు. అందుకే యోహాను సువార్త మూడో అధ్యాయము పదహారో వచనం మూడు పదహారు ఏముంటుంది చెప్పండి? దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను కాగా తన అద్వితీయ కుమారునిగా, అద్వితీయ అంటే ఆయనను పోలి ఇంకొకడు లేని అని అర్థం.
ఆయన వంటి ఇంకొకడు లేడు అని అర్థం. వన్ ఆఫ్ his kind అని, యునిక్ అని అర్థం. ఆయన లాంటి కుమారులం మనం కాదు. కానీ కొంతమంది ఏం చేస్తూ ఉంటారు అంటే, యేసు ప్రభు మా పెద్దన్న, ఎందుకు అంటే ఆయన దేవుని కుమారుడే, మేము దేవుని కుమారులమే. పరిశుద్ధాత్ముడు మా చిన్నన్న, ఎందుకు అంటే యేసు ప్రభు తర్వాత పరిశుద్ధాత్ముడు పుట్టాడు. ఇలాంటి వెర్రి వాగుడు కూడా వాగుతూ ఉంటారు. ఇలాంటి వాళ్ళను కూడా మనం సహిస్తే ఇక మన బతుకులు తెల్లారినట్లే. మనం ఆలోచించుకోవాలి. యేసు ప్రభు ఐదో మాట, why he alone is the way. ఎందుకు ఆయన మాత్రమే మార్గము, ఎందుకు ఆయన మాత్రమే సత్యము, ఎందుకు ఆయన మాత్రమే జీవము అంటే, యో జెనసిస్ చాప్టర్ త్రీ అంటే ఆది కాండము మూడవ అధ్యాయం మొదలుకొని మలాకీ గ్రంథము నాలుగవ అధ్యాయము ఐదు ఆరు వచనాల వరకు ఆయన గురించి దాదాపు మూడు వందలకు పైగా ప్రవచనాలు జరిగాయి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
Audio Jungle.